ఓం నమ శివాయ. అరుణాచలములో మనము దర్శనము చేయాలంటే పౌర్ణమి, ప్రదోషము, సోమవారము ఇలాంటి విశేషమైన రోజులను వదిలి మిగిలిన రోజులలో మీరు వచ్చారంటే దర్శనము చాలా సులువుగా చేసుకొని ప్రశాంతముగా స్వామిని దర్శించుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడు జనసాంద్రత పెరిగినందువలన దర్శనము చేయడానికి నాలుగు నుంచి ఐదు గంటల సేపు పడుతూ ఉంది. దీ మొదటిసారిగా అరుణాచలానికి వచ్చేవాళ్ళు మీరు స్వామిని దర్శించాలనుకుంటే విడి రోజులు వచ్చి స్వామిని దర్శించి గిరి ప్రదర్శన చేసి వెళ్ళండి. వీలైతే పౌర్ణమి రోజు సాయంకాలం వచ్చి గిరి ప్రదర్శన మాత్రం చేసి వెళ్ళండి, దర్శనానికి వెళ్ళకండి. గిరి ప్రదర్శన చేసేవాళ్ళు దర్శనానికి వెళ్ళరు, దర్శనానికి వెళ్ళే వాళ్ళందరూ గిరి ప్రదర్శన చేయరు.
దర్శనానికి ఐదు గంటల సేపు నిలబడుకొని తర్వాత గిరి ప్రదక్షిణ నుంచి ఐదు నుంచి ఆరు గంటల సేపు మీరు చేస్తే మన శరీరము అలసిపోతుంది.
గత ఇరవై ఏళ్ళుగా గిరి ప్రదర్శన మాత్రం చేస్తున్నాను. సంవత్సరానికి ఒక్కసారి దర్శనానికి వెళ్తాము. ఓం నమ శివాయ. ఓం అరుణాచల ఈశ్వరాయ నమః.